Praise the lord. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు గనుక నిన్ను చెయ్యి విడువడు, నిన్ను నాశనం చెయ్యడు. ద్వితీయోపదేశకాండము నాలుగవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన చక్కని వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, గడిచిన సంవత్సరం అంతా నిన్ను నన్ను తన కనుపాప వల్లే కాచి కాపాడినాడు ఆ దేవుడు. మనము ఆ దేవుని దృష్టికి యోగ్యులము కానప్పటికీ సజీవులనుగా ఉంచినాడు. మన పాదములు తొట్రిల్లకుండా, మన పాదములకు రాయి తగలకుండా మనల్ని కాపాడమని ఆ దూతలకు ఆజ్ఞాపించాడండి. ప్రియ విశ్వాసి, గడిచిన సంవత్సరంలో ఆ దేవుడే మనల్ని చెయ్యి విడిచినట్లయితే మనం ఉండేవారిమాండి? మనము అనేక సందర్భాలలో ఆ దేవుని చెయ్యి విడిచిపెట్టాము, ఆయనను ఎంతో దుఃఖపరిచాము, తృణీకరించాము. అయినప్పటికీ ఆ దేవుని కనికరము మనపై చూపుతూనే వచ్చాడు. కాబట్టి ఈ దినమును మనం చూడగలుగుతున్నామండి. ప్రియ సహోదరి సహోదరుడా, అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది. యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచున్నది గనక మనము నిర్మూలము కాకున్న వారము అన్న వచనం ప్రకారం అవునండి, ఆ దేవుని కృప, ఆ దేవుని దయా, కనికరం, వాత్సల్యతను మనపై ఎంతో చూపుతూ వస్తున్నాడు. కాబట్టే మనము నిర్మూలము కాలేదు. ఈ దినము వరకు కొన్ని కోట్ల మంది మనుషులు మరణిస్తూ వచ్చారు. మనము మాత్రం ఆయన సన్నిధిలో చేరి సజీవులంగా ఉండి ఆయనను స్తుతిస్తున్నాము. ప్రియ దేవుని బిడ్డ, ఇది మన మంచితనం కాదు, మన భక్తి కాదు, మన విశ్వాసం కాదు గని ఆయన కృప వలననే. ఎవరైతే ఆ దేవునిని ఆశ్రయించుతారో వారి యందు దయ చూపుతాడు. దేవునిని వెదుకు వారి ఎడల ఆయన దయాళుడండి. ప్రియ సహోదరి సహోదరుడా, మనం నిత్యం సేవించే మన దేవుడు మారని, మార్పు చెందని వాడు. మనుషులంగా మనం మన పరిస్థితుల్ని బట్టి మారతాము. అన్నీ బాగున్నప్పుడు దేవునిని సంతోషంతో సేవిస్తాము. కానీ మన పరిస్థితులలో ఏదైనా మార్పు వచ్చిందంటే వెంటనే దేవునిని ప్రశ్నిస్తూ ఉంటాము. ఆయన కార్యాలను నిర్లక్ష్యం చేస్తాము. ఆయన చెయ్యి విడిచిపెట్టేస్తాము. ఒక్కసారి ఆలోచించు ప్రియ విశ్వాసి, గడిచిన సంవత్సరం ఎన్నిసార్లు ఆయన చెయ్యి విడిచిపెట్టామో కదా మనం. ఎన్నిసార్లు ఆ దేవునిని దుఃఖానికి గురి చేశామో కదాండి. అయినప్పటికీ ఆ దేవుని ప్రేమ మారలేదు. ఆ ప్రేమ మనల్ని విడిచిపెట్టలేదు. ప్రియులారా, ఆనాడు ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తు బానిసత్వం నుండి, వెట్టి చాకిరి నుండి, కొరడా దెబ్బల నుండి, ఆ యొక్క బంధకాల నుండి దేవుడు వారిని రక్షించాడు కదా.
అయినప్పటికీ ఆ ప్రజలు దేవునిని ప్రతి నిత్యం దుఃఖానికి గురి చేస్తూనే వచ్చారు. వారి మాటలను బట్టి దేవునికి ఎంతో కోపం రేపేవారిగా ఉన్నారు. దేవుడు వారి ఎడల ఎన్ని అద్భుతాలు చేసినప్పటికీ దేవునిని, మోషేను సనిగేవారు, గునిగేవారు, ఎంతో శోధించారు. ప్రియులారా, ఆ దేవుడు దహించు అగ్నియు రోషము గల వాడైయుండి కూడా ఆ ఇశ్రాయేలు ప్రజల ఎడల ఎంతో దయ చూపినాడు, వారిని ఎంతో ప్రేమించాడు. ప్రియులారా, ఆ ప్రజలకు దేవుడిచ్చిన వాగ్దానం ఏమిటో తెలుసా? నీ దేవుడైన యెహోవా కనికరం గల దేవుడు గనక నిన్ను చెయ్యి విడువడు, నిన్ను నాశనం చెయ్యడు. ఈరోజు ఈ వాగ్దానాన్ని మనకు కూడా ఇస్తున్నాడండి. మనము కూడా పాపంతో, సాతాను దాసత్వంలో, చెడు వ్యసనాలకు బానిసలుగా జీవిస్తూ మరణానికి చేరువలో ఉన్న మనల్ని దేవుడు రక్షించలేదా? గడిచిన సంవత్సరంలో ఎన్ని తప్పులు చేశామో కదా, ఎందరిని నిందించి అవమానించామో కదా, ఎందరిపై మన కోపాన్ని చూపుతూ వచ్చామో కదా, అనేకులకు ఎంత హాని చేశామో, మన మాటల చేత ఎంతగా దుఃఖపరిచామో. ప్రియదేవుని బిడ్డ, ఇలాంటి సందర్భాలు మన జీవితంలో ఎన్ని ఉండి ఉంటాయో కదా అండి. అయినప్పటికీ దేవుని మహాకృపను బట్టి మనల్ని క్షమించాడు. ప్రియ విశ్వాసి, ఈనాడు మన కుటుంబంలో సమస్యలు వచ్చినా, ఆర్థిక పరమైన ఇబ్బందులు ఎదురైనా, అప్పుల భారాలు మనల్ని కలవర పెడుతున్నా, వివాహ సంబంధం కుదరకపోయినా, ఉద్యోగం రాకపోయినా, ఇంటర్వ్యూలో సెలెక్ట్ కాకపోయినా, పిల్లలు పుట్టకపోయినా, మన పనులలో సక్సెస్ రాకపోయినా, వ్యాపారంలో నష్టాలొచ్చినా, మనం చేసే ప్రయత్నం ఫలించకపోయినా, అనారోగ్యం మనల్ని దుఃఖానికి గురిచేసి నెమ్మది లేకుండా చేసినా, కుటుంబంలో ఎలాంటి క్లిష్ట పరిస్థితులు వచ్చినా మనం కూడా ఇశ్రాయేలు ప్రజల వలె ఎన్నోసార్లు దేవునిని సనిగి గునుగుతూ వచ్చాము కదా అండి. దేవుడు నన్ను మర్చిపోయాడా, నన్ను చెయ్యి విడిచిపెట్టేశాడా, నా ప్రార్థన వినడం లేదా అని మనం ఎంతో కన్నీరు కార్చిన సందర్భాలు గత దినములలో ఉండి ఉంటాయేమో. ప్రియ విశ్వాసి, ఈ దినము నుండి, ఈ నెల నుండి, ఈ మాసం నుండి మనం కూడా పూర్ణ హృదయంతో, పూర్ణాత్మతో ఆ దేవునిని వెతుకుదాము. పాత జీవితాన్ని విడిచిపెడదామండి. పాత హృదయాన్ని మనము తొలగించుకుందాము. నమ్మకంతో ఇప్పటి నుండి దేవునిని సేవిస్తే తప్పకుండా మన జీవితంలో సంతోషం ఉంటుంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ సమయం నుండే మొరపెడదాము, కన్నీటితో ప్రార్థించుదాము. వాక్యం సెలవిస్తుంది, ఏలయనగా మనము ఆయనకు మొరపెట్టునప్పుడెల్లా మన దేవుడైన యెహోవా మనకు సమీపంగా ఉన్నట్టు మరి ఏ గొప్ప జనమునకు ఏ దేవుడు సమీపంగా ఉన్నాడు? అవునండి, ఆ దేవుడు తన బిడ్డలమైన నీకు నాకు ఎంతో సమీపంగా ఉన్నాడు. మన ప్రార్థనలు వినాలని, మనకు సహాయం చెయ్యాలని ఆయన ఆశపడుతున్నాడండి. కాబట్టి ఈ దినము నుండి మన చేతిని దేవుని చేతిలో పెడదాము. ఏ పరిస్థితి వచ్చినా ఆయన చేతిలో నుండి మన చెయ్యిని తీసుకోకుండా దేవుని దృష్టికి నమ్మకస్తులంగా బ్రతుకుదాము. తప్పకుండా దేవుడు మన జీవితంలో గొప్ప కార్యాలు జరిగించుతాడు, అత్యధికంగా మనల్ని ఆశీర్వదిస్తాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మమ్మను ప్రేమించి మాకిచ్చిన మరొక శుభదినమును బట్టి, చక్కని వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన దేవా సజీవులంగా చేరి సజీవుడమైన మిమ్ములను స్తుతించడానికి, మీకు మొరపెట్టడానికి మాకిచ్చిన ధన్యకరమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మీరు కనికరం కలిగిన దేవుడవు గనక పాపం చేసే మమ్ములను క్షమించినారు దేవా. చెడు జీవితాన్ని జీవించే మమ్ములను కాపాడినారు తండ్రి. అయ్యా, మా జీవితాన్ని మా పాపాన్ని బట్టి మమ్మను నాశనం చెయ్యలేదు, నిర్మూలం చెయ్యలేదు. కానీ ఈ నూతన సంవత్సరం, నూతన మాసం, నూతన దినమును చూచే కృపనిచ్చారు. దయగల దేవా, మీ ప్రేమ ఎంతో గొప్పది ప్రవ్వా. మీరెంతో జాలి, దయా, కనికరములు కలిగిన దేవుడో తండ్రి. కోపించుచూనే వాత్సల్యం చూపే దేవుడో తండ్రి. అయ్యా, మీ వాత్సల్యత ఎడతెగక నిల్చున్నది కాబట్టి మేము నిర్మూలం కాకుండా ఉన్నాము దేవా. అయ్యా, మీ ప్రేమను బట్టి, మీ కరుణను బట్టి, వాత్సల్యతను బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఎందరైతే ప్రియులు ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డలందరినీ పేరు పేరున దీవించండి తండ్రి. ఈ దినమంతా మీరే వారికి తోడుగా ఉండి సహాయం చెయ్యండి దేవా. ప్రియులు చేసే పనులను, ప్రయత్నాలు మీరు సఫలపరచండి తండ్రి. అయ్యా, ఎందరైతే బిడ్డలు ఉద్యోగ ప్రయత్నం చెయ్యాలని ఆశపడుతున్నారో అట్టి బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. వారి ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి. ఇంటర్వ్యూలకు వెళ్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాసే బిడ్డలందరినీ మీరు దీవించండి. రాసే హస్తాల్ని బలపరచండి. ఈ రీతిగా దేవా ప్రియుల ప్రయత్నాలను మీరు సఫలపరచండి. చక్కటి విజయాన్ని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగాలకు వెళ్తున్న సహోదరి సహోదరులను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఉద్యోగ స్థలంలో ఎదురయ్యే ప్రతి బాధింపులను, వేధింపులను తొలగించండి దేవా. అయ్యా, ప్రతి పరిస్థితిని నీ బిడ్డలకు అనుకూలపరచండి. అయ్యా, ప్రతి స్థలంలో నీ బిడ్డలైన వారిని హెచ్చించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది బిడ్డలు ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం ఆశతో ఎదురు చూస్తుండగా వారి ఆశను మీరు తీర్చండి దేవా. అయ్యా, మీ గొప్ప కార్యాలు వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంతానం లేక బాధపడుతున్న బిడ్డల బాధను మీరు తీర్చండి. అయ్యా, గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి. సుఖమైన ప్రసవం కొరకు సిద్ధపరచండి. తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. సొంత గృహాలు లేక బాధపడే బిడ్డలకు మీ సహాయాన్ని అందించండి తండ్రి. అద్దింట్లో ఉంటూ నానా రకాల ఇబ్బందులకు గురవుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా.
అయ్యా, ఈనాడు అప్పుల భారాల మధ్య నలిగిపోతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఉద్యోగాలను కోల్పోయి ఆర్థికంగా చితికిపోయిన బిడ్డలకు మీ సహాయాన్ని అందించండి తండ్రి. అయ్యా, పాపంలో లోకంలో జీవిస్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, రక్షణ లేని బిడ్డలకు రక్షణనివ్వండి. రక్షించబడిన వారు ఆత్మీయంగా బలపడునట్లుగా కృప చూపించండి. పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. వారి సేవా పరిచర్య అంతట్లో తోడుగా ఉండి సహాయం చెయ్యండి. వారి కుటుంబాలను వర్ధిల్ల చెయ్యండి. సంఘాలను దీవించండి. సంఘం ద్వారా జరగబడే ప్రతి పరిచర్యను మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలను ఉంచండి. పెద్దవారిని, వృద్ధులను ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తూ ఈ దినమంతా నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, ప్రార్థనలో ఏకీభవించిన బిడ్డలందరినీ పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ, మమ్మును మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు మాకు కామెంట్ బాక్స్ లో తెలియచేయండి. మీరు ఏ కష్టంలో ఉన్నారో, ఎలాంటి శ్రమలతో పోరాడుతున్నారో, మీ అక్కరలేమిటో, మీకున్న కొరతలేమిటో ప్రతిదీ మీరు నాకు తెలియజేసినట్లయితే నేను ప్రతి దినము మీ యొక్క ప్రార్థన విన్నపాలను ప్రభు పాదాల వద్ద పెడుతున్నాను. దేవుడు తప్పకుండా తన గొప్ప సహాయాన్ని మీకు అందిస్తాడు. ఆ దేవుని వాగ్దానం మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎందరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. మరి క్రొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటలను బట్టి మీరు ఆత్మీయంగా బలమొందినట్లయితే దీనిని మీరు లైక్ చెయ్యండి, అనేకులకు షేర్ చేసి దేవుని సువార్తలో పాలిభాగస్తులుగా ఉండండి. ప్రియ విశ్వాసి, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును, మీ కుటుంబాలను, మీ ప్రతి పనిని, మీకు కలిగిన సమస్తమును దేవుడు అత్యధికంగా ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you.